అమాయక ప్రజలను గుర్తించి వారి ద్వారా బ్యాంకుల్లో ఖాతాలు తెరిపించి సైబర్ నేరాలకు పాల్పడుతున్న ఇద్దరు ముద్దాయిలను కాకినాడ జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ మాట్లాడుతూ, వీరు వివిధ బ్యాంకుల్లో అక్రమాలకు పాల్పడుతున్న నలభై ఎనిమిది ఖాతాలను గుర్తించి ఆ ఖాతాల్లో సుమారు తొమ్మిది కోట్ల రూపాయల నగదు అక్రమ లావాదేవీలు జరిగినట్లుగా గ్రహించి వారిని అదుపులోకి తీసుకున్నామని అన్నారు. రాష్ట్రంలోనే బహుశా తొలిసారి ఇటువంటి తరహాలో మోసాలకు పాల్పడుతున్న వారి అక్రమాలకు అడ్డుకట్ట వేసినట్లు తెలిపారు. సామర్లకోటకు చెందిన నార్ని సతీష్ చంద్ర, దాసరి వీరవెంకట సత్యనారాయణలను అదుపులోకి తీసుకోగా ముఖ్య ముద్దాయి పుట్టా రాము, ఉదయ్ కిరణ్ అనే వ్యక్తుల కోసం గాలింపు చేపట్టామని, వారిలో రాముపై ఎల్ఓసి విడుదల చేశామని అన్నారు. వీరి సైబర్ మోసాలపై కాకినాడ సాంబమూర్తి నగర్ ప్రాంతానికి చెందిన కొర్రా లోవకృష్ణ ఫిర్యాదు చేశారని తెలిపారు. కాకినాడ సాంబమూర్తి నగర్ ప్రాంతానికి చెందిన లోవకృష్ణ అనే వ్యక్తి తన స్నేహితుల ద్వారా పరిచయమైన నార్ని సతీష్ చంద్ర ద్వారా ఈ ఏడాది జనవరి ముప్పై ఒకటిన Kakinada one town police station పరిధిలోని కర్ణాటక బ్యాంకులో ఖాతా ఓపెన్ చేశారని, అప్పుడు బ్యాంకు ఖాతా ఓపెన్ చేస్తే రుణాలు ఇప్పిస్తానని చెప్పడమే కాకుండా ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఇప్పిస్తానని లోవకృష్ణతో చెప్పారని అన్నారు. అంతేకాకుండా తన స్నేహితులతో బ్యాంకు ఖాతా ఓపెన్ చేయించి వారికి బ్యాంక్ అందించే పాస్బుక్, ఏటీఎం కార్డు, చెక్ బుక్లతో పాటు సెల్ సిమ్ కార్డులను ఇచ్చేవారని అన్నారు. దీనిపై వారికి అవగాహన లేకపోవడంతో రోజులు గడిచినా రుణాలు అందడం లేదని, అలాగే వారి ఓపెన్ చేయించినందుకు గాను ఇచ్చే డబ్బులు కూడా ఇవ్వడం లేదని సతీష్ చంద్రను నిలదీయడంతో ఆయన పొంతనలేని సమాధానం ఇచ్చేవారని అన్నారు. సతీష్ చంద్రపై అనుమానం పడి కర్ణాటక బ్యాంకుకు వెళ్లి ఆరా తీయగా తన ఖాతా నుంచి సుమారు యాభై లక్షలు అక్రమ నగదు లావాదేవీ జరిగినట్లు గుర్తించి రామకృష్ణ భయపడి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని ఎస్పీ వెల్లడించారు. అవగాహన లేని వారిని లక్ష్యంగా చేస్తూ వారికి బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పిస్తానని, అలాగే డబ్బులు కూడా ఇప్పిస్తామని ఆశ చూపించి వారికి మాయమాటలు చెప్పి వారి ద్వారా బ్యాంకులో ఖాతాలు ఓపెన్ చేయిస్తున్నారని, అటువంటి వారి పట్ల జాగ్రత్త వహించాలని ఎస్పీ కోరారు. ఈజీ మనీ ఆశతో ఖాతాను అద్దెకు ఇవ్వద్దని, అలా అయితే జీవితం ప్రమాదంలో పడుతుందని అన్నారు. ప్రజలు సైబర్ నేరగాళ్లు, మోసగాళ్లు మోసపూరిత మాటలు నమ్మి మోసపోవద్దని అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ కోరారు. ఈ సమావేశంలో Kakinada D S P Manish Devaraj Patil, Kakinada two town C I V Nagadurgarao, Peddapuram crime C I R Ankababu, Kakinada crime C I V Krishna తదితరులు పాల్గొన్నారు.
అందరికీ good morning. Thank you for coming first. Kakinada డిస్ట్రిక్ట్లో ఆఫ్ లేట్ అన్ని చోట్ల కూడా సైబర్ క్రైమ్ చాలా పెరిగిపోయింది. సైబర్ ఫ్రాడ్స్ పర్పెట్రేట్ చేయటం, ఈ మాస్కరేడింగ్, ఫిషింగ్, ఫాల్స్ పర్సనేషన్, లేదంటే డిజిటల్ అరెస్ట్, ఇట్లాంటివన్నీ విపరీతంగా జరుగుతున్నాయి. ఇట్లా జరుగుతున్న నేపథ్యంలో కాకినాడ డిస్ట్రిక్ట్లో విక్టిమ్స్నే చూసాం. కానీ మనం ఈ సైబర్ క్రైమ్ జరిగేటప్పుడు there is a modus operandi. ఒకళ్ళు ఎవరో వచ్చి మిమ్మల్ని ఆన్లైన్ బెదిరిస్తారు, మిమ్మల్ని అరెస్ట్ చేశారు, మీ పేరుతో డ్రగ్స్ వచ్చాయి కొరియర్లో, ఇట్లా ఏదైనా చెప్పి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారని చెప్పి బెదిరించి ఒక అకౌంట్లో డబ్బులు వేయించుకుంటారు. మోస్ట్ ఆఫ్ the time ఏమవుతుందంటే ఎవరు బెదిరిస్తున్నారో వాళ్ళ అకౌంట్ అయి ఉండదు అది, వేరే ఎవరి చేతో అకౌంట్ ఓపెన్ చేయించి ఆ అకౌంట్లో డబ్బులు వేసి అవి ఇంకెక్కడో డ్రా చేస్తారు. ఇట్లాంటి కేసెస్ చాలా చూసాం మనం కాకినాడ డిస్ట్రిక్ట్లో. మన దగ్గరే చాలామంది విక్టిమ్స్ ఉన్నారు, కోట్లలో డబ్బులు పోగొట్టుకున్నారు. ఇట్లాంటి కేసెస్లో సెకండ్ లెవెల్ ఏదైతే ఉందో అకౌంట్స్ ఆపరేట్ చేయటం, అట్లాంటి కేసు ఒకటి కాకినాడలో మన దృష్టికి రావడం జరిగింది. ఒక విక్టిమ్ ఆయన పేరుతో అకౌంట్ ఓపెన్ చేసేసి ఆయన దగ్గర నుంచి కిట్ తీసేసుకున్నారు ఓపెన్ చేయమన్న వాళ్ళు. కిట్ అంటే ఆ passbook, A T M card, SIM card కూడా వాళ్ళే ఇచ్చారు. ఏ నంబర్తో లింక్ అయ్యి అకౌంట్ ఓపెన్ చేయాలనేది ఒక సిమ్ కార్డు ఇచ్చి, ఈ నంబర్తో పాటు మీ ఆధార్ కార్డు, మిగతా డీటెయిల్స్ ఇచ్చి అకౌంట్ ఓపెన్ చేసి పెట్టండి, ఓపెన్ చేసిన తర్వాత ఈ కిట్ మేము తీసుకువెళ్ళిపోతాము, మీకు ఐదు వేల రూపాయలు ఇస్తామన్నారు. తన పాపం తెలియకుండా ఐదు వేల రూపాయలు తీసుకున్నారు, అకౌంట్ అప్పచెప్పేశారు. ఆ తర్వాత కొద్ది రోజులకి చూస్తే ఆ అకౌంట్ నుంచి యాభై లక్షల రూపాయల వర్త్ ట్రాన్సాక్షన్స్ జరిగాయి. ఎవరెవరో డబ్బులు వేసుకున్నారు, తీసుకున్నారు. ఈయన దగ్గర కార్డు లేదు, ఆ సిమ్ ఈయన దగ్గర లేదు, ఆయనకి మెసేజ్ రావడం లేదు. సో ఏం తెలియదు ఆయనకి, ఆయన మీదకి ఏమీ రాలేదు. బట్ స్టిల్ వచ్చి మాకు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎవరు ఓపెన్ చేయించారు, ఇట్లాంటివి ఇంకెక్కడైనా జరుగుతున్నాయా అని వెరిఫై చేసి ఒక ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళలో ముగ్గురు ముద్దాయిల్లోనూ ఇద్దరు సామర్లకోటకు చెందిన వాళ్ళు, ఒకరు కాకినాడకు చెందిన ఆయన. వీళ్ళందరూ ఏ వన్ ఏ టూ కలిసి ఏం చేస్తారంటే అకౌంట్లు ఓపెన్ చేయిస్తారు సివిలియన్స్కి, ఇట్లా ఐదు వేల రూపాయలు అట్లా ఆఫర్ చేసి ఒక సిమ్ కార్డ్ ఇచ్చి మీరు అకౌంట్ ఓపెన్ చేయండి, కిట్ మాకు ఇచ్చేసేయండి అంటారు. నారాయణ ప్రసాద్ అనేవాళ్ళు వీళ్ళిద్దరూ ఓపెన్ చేయించి మూడో వ్యక్తికి తీసుకెళ్ళి కిట్లు అప్పచెప్తారు. ఈ ఏ త్రీ ఉదయ్ కిరణ్ అనే ఆయన కాకినాడలో ఉంటారు. ఈ ఏ త్రీ ఈ కిట్లన్నీ తీసుకొని వెళ్ళి పుట్టారామ్ అనే వ్యక్తికి పంపిస్తున్నారు. ఈ ఉదయ్ కిరణ్ గారికి ఏమో ముప్పై వేల రూపాయలు ఇస్తారు అకౌంట్ ఓపెన్ చేసినందుకు. ఫైనల్లీ ఈ పుట్టారామ్ ఈ సైబర్ ఫ్రాడ్ పర్పెట్రేట్ చేయించి వేరే వేరే చోట్ల నుంచి వీళ్ళ కాంటాక్ట్ చేయించి ఆ కాంటాక్ట్ ద్వారా ఆ అకౌంట్లో డబ్బులు పడితే కిట్ ఆయన దగ్గర ఉంటుంది కాబట్టి ఆయన డబ్బులు డ్రా చేసుకుంటున్నారు. దీనిలో ఇప్పటిదాకా ఎస్టాబ్లిష్ అయిన దానిలో కింగ్ పిన్ is Puttaram. ఆయన ఇంతకుముందు ముప్పై సంవత్సరాల క్రితం కాకినాడలో ఉండేవాళ్ళు, సామర్లకోటలో. అక్కడి నుంచి బెంగళూరు షిఫ్ట్ అయ్యారు. కొద్ది రోజులు గోవాలో ఒక కసినోలో పనిచేసి అక్కడ పరిచయాల ద్వారా దుబాయ్ వెళ్ళిపోయారు. అక్కడి నుంచి ఈ సైబర్ ఫ్రాడ్లో పార్టిసిపేట్ చేస్తున్నట్టుగా మేము ఐడెంటిఫై చేసాము. ఇంకా ఆయన అరెస్ట్ అవ్వాల్సి ఉంది. మిగతా ముగ్గురిని అదుపులోకి తీసుకున్నాము. ఇవాళ అరెస్ట్ చూపిస్తాము. అట్లనే ఒక యాభై కిట్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కిట్లలో నుంచి ఎనిమిది కోట్ల ఎనభై లక్షల వర్త్ ట్రాన్సాక్షన్స్ జరిగాయి ఈ పాస్ట్ టూ త్రీ మంత్స్లోనే. వీటి తాలూకు విక్టిమ్స్ అందరూ మన దగ్గర వాళ్ళు కాదు. ఉత్తరప్రదేశ్, వెస్ట్ బెంగాల్, గుజరాత్, కర్ణాటక ఇట్లా రకరకాల స్టేట్స్లో విక్టిమ్స్ ఉన్నారు వీటికి. వాళ్ళందరూ అక్కడ సైబర్ ఫ్రాడ్ జరిగిన తర్వాత కంప్లైంట్ ఇచ్చుంటారు. వాటి తాలూకు మ్యూల్ అకౌంట్స్ ఇక్కడ ఉన్నాయి. ఇట్లా మ్యూల్ అకౌంట్స్ ఓపెన్ చేయడం ద్వారా వాళ్ళు దూరంగా ఉండి ఎక్కడో లబ్ధి చెందుతున్నారు, ఇక్కడ విక్టిమ్స్కి ఏమీ తెలియడం లేదు. పోలీస్ వారి నుంచి ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైనా ఇట్లా ఐదు వేలు ఇస్తాము, పదివేలు ఇస్తాము అని చెప్పి అకౌంట్ ఓపెన్ చేసి కిట్ ఇచ్చేయమంటే మీలాగానే ఇంకెవరో అమాయకుల డబ్బులు దొంగతనం చేసి అందులో వేస్తారు. సైబర్ ఫ్రాడ్ పర్పెట్రేట్ చేసి ఇట్లా తీసుకోవడం జరుగుతుంది.
భయ్యా
ఇది మొన్ననే ఓపెన్ చేసి జనవరి ఫిబ్రవరిలో మనం ఇప్పుడు పట్టుకున్నాం కాబట్టి ఈ మ్యాగ్నిట్యూడ్కి ఇక్కడికి క్రైమ్ కంట్రోల్ అయింది. లేకపోతే కొన్ని వందల కోట్ల రూపాయలు సివిలియన్స్ పోయి ఉండేవి. వాళ్ళు ఎక్కడ జరుగుతుందో ఏమవుతుందో తెలీదు. డబ్బులు అకౌంట్లో పడతాయి, వెంటనే అక్కడ దుబాయ్లో ఎక్కడో డ్రా చేస్తే ఎవరు చేయగలిగింది ఏం లేదు. దీనిలో ఒక పద్దెనిమిది లక్షల రూపాయలు ఫ్రీజ్ చేయడం జరిగింది. అవి ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళని కాంటాక్ట్ చేసి వాళ్ళకి రిటర్న్ చేస్తాం.